దేశం మీ వైపు, మీ పార్టీ వైపు చూసేలా.
We are very grateful.
ఇల్లలకగానే పండుగ కాదు.
గుండె మీద చేసుకొని చెప్పండి,
చేతులెత్తేశారు ఆయన. సుగాలి ప్రీతి కేసు
I'm on record.
కంటికి కన్ను పంటికి పన్ను, దేనికైనా సై. ఏమన్నా రాజకీయ నేపథ్యం ఉందా?
ఆ రక్తం ఏమన్నా నాకు ఎక్కువగా.
నాయకుడే మీ స్ఫూర్తి.
He's a social reformer.
సూటిపోటి మాటలతో మీ నాయకుడిని తూట్లు పొడిచే సమయంలో
మా ఫస్ట్ విక్టరీ అది.
థ్రెటనింగ్ కాల్స్, బెదిరింపులు,
నన్ను ఎలిమినేట్ చేసుకోండి, I'm no more అన్నట్లు.
ఆయనతో పాటు పనిచేసే మీ అందరూ కూడా అంతేనా? మీరు ఈ రకమైన స్టేట్మెంట్లు ఇస్తే ఇంట్లో భయపడరా?
మాకు ముందు చెప్పింటే గినా మేము అసలు పెళ్ళే చేసుకోకపోతాం కదా అని కూడా అన్నారు.
వాళ్ళకు వచ్చినంత మైలేజ్ మీకు రాకపోవడానికి రీజన్ ఏంటి?
వాళ్ళు మాట్లాడిన లంభాషలు, దాభాషలు,
మహాసేన రాజేష్ అనేవాడు pawan kalyan ఓడిస్తామన్నాడు. ఇన్ని ప్రగల్భాలు, ఇంత గొప్పలు,
ఆయన మాటను చిల్లిగా కూడా లెక్క చేయలేదు.
కూటమి ధర్మాన్ని బ్రేక్ చేసినట్ట కాదా? తెలుగుదేశం పార్టీ ఒక ధృతరాష్ట్ర కౌగిలి. ఖచ్చితంగా pawan kalyan గారికి ఇంపాక్ట్ అని అనుకోవచ్చా?
ఈ నాయాలు ఎవరైతే మాట్లాడినారో ఈ ఐదేళ్ల పాటు ఒక్కొక్క నాయాలను తీసుకొచ్చి ప్రొటెక్టెడ్ పొలిటీషియన్ జగన్ అనే వ్యక్తి. Can you imagine this? నువ్వు ముడ్డి నెట్టి కూర్చోడానికి నలభై లక్షలా? మీ అమ్మ, మీ తాత, మీ నాయన.
జనసేన అధికార ప్రతినిధి ఫైర్ బ్రాండ్ వివేక్ స్పెషల్ ఇంటర్వ్యూ August పదిహేను సాయంత్రం నాలుగు గంటలకు మీ Kiran TV లో.